రైతును రాజుగా చేయడమే తమ ప్రభుత్వ విధానమని,రైతులకు నమ్మకం కలిగించేలా మార్కెట్ కమిటీ పనిచేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ అన్నారు. సోమవారం హుజురాబాద్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ వైపు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, గ్రంథాలయ చైర్మన్ సత్తు మల్లేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ ఇటీవల కేటీఆర్ చేసిన ట్వీట్పై స్పందించారు. ప్రణవ్ తాను ప్రజల పక్షాన పోరాడే వ్యక్తినని, సకాలంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంచకుండా రీల్స్ చేస్తూ టైంపాస్ చేసే ఎమ్మెల్యేకు పేద ప్రజల కష్టాలు ఏం తెలుసునని అన్నారు. ఉప ఎన్నిక సమయంలో ఇక్కడ పోటీ చేసి ఓడిపోయిన గెల్లు శ్రీనివాస్ యాదవ్ చేత చెక్కులను ఎలా పంపిణీ చేశారని ప్రశ్నించారు. తాను ఓడిన పేద ప్రజల పక్షాన ఉంటానని తెలిపారు. పార్టీ కోసం కష్టపడే ప్రతి ఒక్క కార్యకర్తకు తాను అండగా ఉంటారని తెలిపారు.
రైతుల సమస్యలు తీర్చడానికి ఏదైతే ఇక్కడ వారికి వచ్చి సమస్యలు వాళ్ళ ఊర్లో కానివ్వండి, ఇక్కడ ఉన్న హుజురాబాద్ మండల్ కానివ్వండి, శంకరపట్నం కానివ్వండి, రైతుల సమస్యలు తీర్చడానికి మీ వంతు కొత్తనంగా నూతనంగా మీరు ఊర్లకి పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇక్కడ మన మార్కెట్ కమిటీ ఏదైతే ఇక్కడ అధికారులు ఉన్నారో, ఎమ్మెల్యే, మన మంత్రులు ప్రభుత్వానికి దృష్టికి తీసుకురావాలని నేను వీళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అది కమెంట్లు చేసేటప్పుడు, ఇట్లాంటి సోషల్ మీడియాలో పెట్టేటప్పుడు మీరు కొంచెం ఆలోచించుకోవాలి, మీరు చదువుకున్న వాళ్ళు చేయాలని చెప్పి నేను వారికి ఈ సభ ద్వారా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా హరీష్ రావు గారు కూడా నిన్న వచ్చిండ్రు, వచ్చి మరి మన రైతుల గురించి మాట్లాడింది. ఇప్పుడే నేను చెప్పిన బోనస్ ఇస్తున్నాం, మంత్రి గారికి మెసేజ్ చూపెట్టిండ్రు. మరి వారికి ఏదో ఒకటి వాళ్ళ ప్రోగ్రాం ఉంది, ఇక తొందర తొందర ఎవరో ఒకరిని మేము తీసుకురావాలి అని చెప్పి వారిని తీసుకొచ్చి ప్రభుత్వం పైన దుష్ప్రచారాలు చేపేటందుకు ఒక ప్రెస్ మీట్ పెట్టి వారిని పంపించింది. ఇది ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఒక ప్రవర్తన. మరొకసారి ఈ పాలకవర్గం ఏదైతే ఎన్నుకొనబడ్డదో వాళ్ళందరికీ పేరు పేరున మళ్ళొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, ఒకటే భరోసా ఇస్తున్నా. మంత్రి గారు ఉన్నారు ఇక్కడ, మన విప్ గారు ఉన్నారు, అందరు ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా పార్టీని కష్టపడి, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళందరికీ పదవులు వచ్చేలాగా ఇక్కడ నేను బాధ్యత తీసుకుంటా. మీరు పార్టీకి కష్టపడండి, మీరు మన పార్టీ కోసం కష్టపడండి, మీ భవిష్యత్తు కోసం నేను కష్టపడి మీకు అన్ని విధాలుగా చూపిస్తా అని చెప్పి మరొక్కసారి నేను తెలియజేస్తూ.